హలో అండి, ఇది వచ్చి న్యూ ఇయర్ రోజు టెంపుల్కి అయితే వెళ్ళున్నామండి. సో ఈ టెంపుల్ hanuman temple, మాకు ఇంటికి దగ్గరలో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇది కొండపైన ఉంటుంది. వ్యూ అయితే ఒకసారి చూసేయండి, చాలా బాగుంది. ఫుల్ రష్గా అయితే ఉండిన్నారు ఆ రోజు. ఈ టెంపుల్ గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేశానండి, కుదిరితే దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇంకా దీని బిఫోర్ vlog అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, దాన్ని కూడా ఒకసారి చూసేయండి. ఇది వచ్చి new year vlog అండి, అంటే new year before vlog, Sunday vlog ఇది. ఆ రోజు ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే నేను దోశ పిండిలో ఇలాగా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి పేస్టు, క్యారెట్ తురుము, ఇంకా నువ్వులు, వాము, సాల్ట్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఇక్కడ నేనైతే ఆ రోజు గుంత పొంగనాలు అయితే చేశాను. ఇంకా కొంతమంది వీటిలో ఉద్దిపప్పు, శనగపప్పు వీటిని కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు, జీలకర్ర ఇవి. ఇవి తినటం మా పిల్లలకి ఇష్టం ఉండదు కనుక నేను వాటిని స్కిప్ చేసేసి వాళ్ళు తినే ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేసేసి ఇక్కడ నేనైతే గుంత పొంగనాలు అయితే వేశానండి. వీటిని మీరు ఏమని అంటారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. మా వైపు అయితే మేము గుంత పొంగనాలు అని అంటాము. ఇట్లా ప్యాన్కి ఆయిల్ వేసేసుకొని అందులో వేసేసుకొని ఇలా కాల్చేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ స్టైల్లో చేసినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. లేదు అని అంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని కాస్త కారం వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తర్వాత నేను లంచ్కి ఎప్పుడూ చేయని ఒక ఐటెంని అయితే చేశానండి. ఇవి వచ్చేసి పీతలు. వీటిని లైవ్గా ఉన్న వాటినే మనమైతే తీసుకొని వచ్చాము. వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకు కాళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా నల్లగా, వాటిని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసేసుకొని ఇక్కడ పళ్ళు ఏవైతే కనిపిస్తున్నాయో వాటిని యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగో వీటిని అయితే యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇవి అయితే వేస్టేజ్ అండి. ఇవి మనకు కర్రీలో వేయటం వల్ల ఏమి యూజ్ ఉండదు కనుక వాటిని అయితే పక్కన వేసేసాను. ఇంకా వీటిని అన్నిటినీ సాల్ట్ వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను పీతలతో ఫ్రై అయితే చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. గ్రేవీ కోసం రెండు పెద్ద ఆనియన్స్ని పేస్ట్ చేసేసుకొని అది అలాగే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక రెండు మీడియం సైజ్ టమాటోస్ని ప్యూరీగా చేసేసుకొని ఇవి మొత్తం అన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపేసుకోవాలి. వేపుకున్న తర్వాత అందులో ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. వీటినన్నిటిని కూడా బాగా వేపేసుకోవాలి. ఎటువంటి పచ్చివాసన లేకుండా పోయిన తర్వాత కొద్దిగా కారం వేసేసుకొని అంత కాస్త ఆయిల్ పైకి తేలింది అన్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టేసుకున్న ఈ పీతలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే వేసేసుకొని ఇవి అంతా కూడా బాగా పీతలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇవి వేగటానికి మనకు ఎక్కువ టైం అంటూ ఏమీ పట్టదు. అదే పీతల పులుసు చేసుకోవాలి అని అనుకుంటే ఇందులోనే కాస్త చింతపండు పులుసుని తీసేసుకొని ఆ పులుసును వేసేసుకుంటే మనకు పీతల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక నేను కర్రీలా కాకుండా కాస్త ఫ్రైలాగా చేస్తున్నాను కనుక చింతపండు పులుసు అయితే వేయట్లేదు. ఇంకా ఇవంతా కూడా మనకు వేగిపోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దాంట్లో పైన అయితే కాస్త కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. ఇంకా మనకు యూస్ఫుల్ అయిన ఏదో ఒక థింగ్ని ఇక్కడ చూపించాలి కనుక ఇప్పుడు నేను ఇదైతే చూపిస్తున్నాను. ఇది వైప్ అండ్ క్లీన్ బుక్ అండి. ఇందులో మనకు కర్సివ్ రైటింగ్ కానీ, నార్మల్ ఆల్ఫాబెట్స్ కానీ, ఇంకా మ్యాథ్స్కి సంబంధించి అలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి పిల్లలకి రైటింగ్ కావాలి అని అనుకుంటే ఇలాంటి బుక్స్ని ప్రిఫర్ చేస్తే చాలా బెటర్ అండి. మామూలుగా ట్రేసింగ్ బుక్స్ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేస్తే చాలా బుక్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. వాటికన్నా కూడా వీటినైతే ఇలాగా మనము స్కెచ్ పెన్ ఉంటుంది కదా, స్కెచ్ పెన్తో మాత్రం అయితే ఇవి రాయాలి. మనకు పిల్లలకి ఏవైతే మనం నేర్పించాలనుకుంటున్నామో ఆ బుక్ని తీసేసుకొని వాళ్ళకి ఇస్తే ఇలా చక్కగా ట్రేస్ చేస్తూ వాళ్ళు హ్యాండ్ రైటింగ్ అయితే నేర్చుకుంటారు. ఇది వచ్చేసి కర్సివ్ రైటింగ్ బుక్ అండి. పాప కోసం అయితే తీసుకున్నాను. అంటే పాప కోసం కాదు, ఫస్ట్ బాబు కోసం తీసుకున్నాను. బాబు వాడేసిన తర్వాత ఇప్పుడు అదే బుక్ని ఎత్తిపెట్టేసి పాపకైతే యూజ్ చేస్తున్నాను. ఇలా మనం స్కెచ్ పెన్తో రాసేసిన తర్వాత ఒక వెట్ క్లాత్ అంటే ఒక క్లాత్ని తడి చేసేసుకొని ఆ వాటర్ని పిండేసుకొని జస్ట్ తడి మాత్రమే ఉండాలి, వాటర్ ఉండకూడదు. ఇలా మనం తుడిచేసినట్లయితే అది బాగా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాంటి బుక్స్ పిల్లలకి చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి న్యూ ఇయర్ కదా, ఆ రోజు ఈవినింగ్ సెవెన్ నుంచి మాకైతే మా ఫ్లాట్స్లో ఈ సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. పిల్లలు పాట పాడడము, అలాగే మనకు క్విజ్ లాంటిది కండక్ట్ చేయటము, ఇలా చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాము. డ్యాన్స్ చేశారు. ఇంకా ఇక్కడ సిలబం అని చెప్పేసి ఉంటుంది, అది కర్రసాము అని అంటాం మనము. ఇక్కడ వీళ్ళు సిలబం అని అంటారు. ఆ కర్రసాము ఇలా చాలా చాలా బాగా అయితే సెలబ్రేట్ చేశారు. ఈవినింగ్ సెవెన్ నుంచి నైట్ వన్ వరకు కూడా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. చాలా బాగుండింది, చాలా బాగా ఎంజాయ్ అయితే చేశాము. ఇవన్నీ కూడా ఒకసారి ఇక్కడ క్లిప్పింగ్స్ మొత్తం అంతా యాడ్ చేస్తున్నాను. కంప్లీట్గా అయితే తీయలేదండి, అలా తీయడం వల్ల మరీ లెంత్ ఎక్కువ అయిపోతుందని జస్ట్ కొన్ని మాత్రమే బిట్లు బిట్లుగా చేశాము. అలాగే కొన్ని గేమ్స్ని కండక్ట్ చేశారు. ఇంకా కొంతమంది పాటలు అయితే పాడారు. చాలామంది సింగర్స్ పాటలు అయితే పాడారండి. మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది నాకైతే ఐడియా లేదు. చాలా బాగా అయితే చేశారు. సెలబ్రేషన్ అయితే చాలా బాగుండింది, బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటున్నది మనము చెన్నైలో కనుక అన్నీ కూడా ఇక్కడ తమిళ్లోనే ఉన్నాయి. మనకు తెలుగు తమిళ్ వర్షన్లో కూడా ఈ పాటలు ఇవంతా ఉన్నాయి కనుక మీరైతే కొంచెం అర్థమవుతుంది అనే నేను అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఆ లిరిక్స్, మ్యూజిక్ ఇదంతా కూడా అర్థమవుతుంది కదా, అందుకని జస్ట్ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను.
న్యూ ఇయర్కి మాత్రం ఎవ్రీ ఇయర్ చాలా బాగా అయితే ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. ఇంకా చాలా బాగా డెకరేషన్స్ కానీ, ఇట్లా పిల్లలు డ్యాన్స్ కానీ, లాస్ట్లో డీజే పెట్టారు. ఈ డీజేలో మొత్తం అందరూ కూడా చాలా బాగా డ్యాన్స్లు అయితే వేశారు. ఇంకా ఇలాగ నైట్ వన్ వరకు అయితే సాగింది. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకొని ఇంకా అందరం అయితే వెళ్ళిపోయాము. ఇది అండి న్యూ ఇయర్ సెలబ్రేషను. మరి న్యూ ఇయర్ సెలబ్రేషన్ మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ అయితే చేయండి. ఇలా మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో చాలా చాలా మంచి యూస్ఫుల్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇది జస్ట్ ఒక new year vlog లాగా నేను ఇక్కడైతే పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ని ట్యాప్ చేయటం వల్ల కొత్త వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా యూస్ఫుల్ వీడియోస్ చాలా చాలా ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితేనే లైక్ చేయటం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. ఈ సెలబ్రేషన్స్ని అయితే ఇక్కడితో కంప్లీట్ అయితే అయిపోతుంది. చివరి వరకు చూసేయండి. ఇంకా thank you for watching. మరొక అందమైన మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. కాస్త లేటుగా అయితే ఈ vlog అయితే వస్తుంది, దానికైతే సారీ అండి. ఇంకా ఈ న్యూ ఇయర్ విషెస్ని మరొకసారి చెప్తున్నాను, అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్లో మీరు అనుకున్న అన్ని పనులు కూడా సక్రమంగా జరగాలని, మీరు అనుకున్న వాటన్నిటిలో కూడా సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.